ఈ చెక్కర అచ్చులు చూసారండి, చాలా బాగుంటాయి, చాలా తీయగా అమోఘంగా ఉంటాయి. ఇవి మా అమ్మ చేశారు. మా అమ్మ ఎప్పటి నుంచో చాలామంది పెళ్ళిళ్ళకి చేశారండి. అయితే ఈ అచ్చులు చాలా కాస్ట్లీ అన్నమాట, ఇప్పుడు దొరకడం లేదు. ఒకప్పుడు మా అమ్మ దగ్గర ఉండేటివి చక్కగా దాచిపెట్టుకొని ఇప్పుడు అందరి పెళ్ళిళ్ళకు చేస్తున్నారనమాట. ఈ చేసే ప్రాసెస్ కూడా చాలా వెరైటీగా ఉంటుందండి. చాలా నేర్పరితనం ఉండే వాళ్ళకే వస్తుంది, కానీ అందరూ చేయలేరు. ఆ చక్కెర అచ్చులు కూడా స్మూత్గా రావాలంటే మటుకు దానికి చాలా ప్రాసెస్ ఉంది. మనం తీసుకునే చక్కెర తెల్లగా ఉండాలి. అది నానాక దాన్ని కరగనిచ్చి, కరిగాక దాన్ని కొంచెం కొంచెంగా గిన్నెలో తీసుకొని పాకం పట్టేటప్పుడు చాలా చూసుకుంటూ చేయాలి. అది చాలా జారుడుగా ఉన్నప్పుడే మనం మూసల్లో పోసామంటే కారిపోతుంది, గట్టి పడిపోయాక వేసామంటే మూసల్లోకి దిగదు. సో అది దానికి ఎంత కన్సిస్టెన్సీ కావాలి అన్నది చూసుకొని చేయాలి, లేకపోతే మనకు పాకం అంతా వేస్ట్ అయిపోతుందండి. ఈ చక్కెర అచ్చులకి కూడా మనకు కావాల్సిన ఫుడ్ కలర్స్ వేసుకోవచ్చు. ఫుడ్ కలర్స్ కలుపుకొని చక్కగా ఆ మూసల్లో వేసుకుని కొంచెం ఆరాక తీసేసి కొంచెం గాలి కారనిచ్చి పెట్టుకోవచ్చండి. కానీ ఎట్లా అంటే మరీ పూర్తి ఆరాక తీద్దామంటే మటుకు విరిగిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాలి ఈ పని మటుకు. పెట్టుకున్నామంటే ఒకరు మంచిగా హెల్పర్ ఉండాలి, లేకపోతే హెల్పర్ లేకపోతే ఇది ఏమీ చేయలేమండి. చేయాలంటే చాలా టైం పడుతుంది, కానీ చాలా ఆనందంగా ఉంటుంది. ఇన్ని రకాలుగా కలర్స్ చూస్తూ కలర్ఫుల్గా తీయ తీయగా చాలా బాగుంటాయి చూసేందుకు. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసుకోండి అందరూ కూడా.